హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం కలర్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి, ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా ఉంటుంది, బాగుంటుందండి రైస్. అదేవిధంగా బిర్యానీ ఆకు, అదేవిధంగా దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అదే ఓ గరం అదే గరం మసాలా కూడా వేసుకోవాలి. ఎందుకంటే బిర్యానీ ఫ్లేవర్ వచ్చేటట్టు ఉంటుంది కాబట్టి. ఎప్పుడూ రైస్ ఒకే మోడల్ కాకుండా ఇలా యాలక్కాయలు, లవంగాలు అన్నీ కూడా వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. కలర్ రైస్ కూడా తొందరగా అయిపోతుంది. మనకు బిర్యానీకి పట్టినట్టు టైం పట్టదండి. అదేవిధంగా కొద్దిగా సాజీరా కూడా వేసుకోండి. ఈ ఫ్లేవర్ అనేది బిర్యానీకి చాలా చాలా బాగుంటుందండి. ఈ సాజీరా కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా వేసుకోవాలండి. ఈ ఆనియన్ అనే ఫ్లేవర్ అనేది అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారండి, ఈ మస్ ఇలా చేయడం వల్ల రైస్ కూడా మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అందుకనే ఆనియన్స్ తోటే మంచిగా వస్తుందండి ఫ్లేవరు. మీరు ఇలా వేసుకున్న తర్వాత ఇలా చూసారండి ఎంత బాగుందో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి. ఇలా వచ్చేస్తే సరిపోతుందండి. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా అల్లం పేస్టును కూడా వేసుకోండి. ముందుగా వేస్తే అది అనేది మాడిపోతుంది కాబట్టి ఈ అల్లం పేస్ట్ యొక్క ఫ్లేవర్ ఈ ముక్క ఈ యొక్క ఆనియన్స్ని పట్టిన తర్వాత మనం ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా నేను మూడు గ్లాసుల వాటర్ తీసుకున్న మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి ఆరు గ్లాసుల వాటర్ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ని తీసుకోవాలండి. ఎందుకంటే మనం ముందుగానే ఈ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ని, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం ఏం చేయాలంటే ముందుగానే రైస్ని హాఫ్ అన్ అవర్ ముందు కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర ఆకులను కూడా వేసేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రైసును ఈ వాటర్ అనేది ఇలా పొంగు వచ్చేటప్పుడు వేసుకోవాలండి. రైసు ఈ వాటర్లో చూసారండి, ఇలా రైస్లో వేసుకొని మళ్ళీ ఒకసారి సాల్ట్ను కూడా చెక్ చేసుకోండి. ఇక తర్వాత చేసుకోవడానికి మనకు వీలుండదు కాబట్టి ముందుగానే ఇది ఒక్కసారి చెక్ చేసేసుకొని సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతే అంతే. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంతో టేస్టీ ఎమ్మీ అయినా మనకి కలర్ రైస్ రెడీ అయిపోతుంది. దీంట్లోకి నాన్ వెజ్ అదే నాటుకోడి కర్రీ, అదేవిధంగా చికెన్ కర్రీ, నాటుకోడి చికెన్ కర్రీ, అదేవిధంగా మటన్ చికెన్ ఏదైనా సూపర్గా ఉంటుందండి. చూస్తేనే ఎంత బాగుంది, ఉట్టి రైస్ని కూడా తినేసే తినేయచ్చండి. మీరు ఇలా చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. అంతే, కలర్ రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేదో.